హాయ్ అండి, ఈరోజు నేను గీ పులిహోర చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే మీరు అసలు జన్మలో ఎప్పుడు చూసి రుచి చూసి ఉండరు, అంత అద్భుతంగా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను. గుడిలో పంచే ప్రసాదం పులిహోరకి ఏమాత్రం తీసుకోదండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. నేను ఒక ఒక గ్లాస్ బాస్మతి రైస్తో చేస్తున్నానండి. ఇది మీకు చూపించడం కోసం బాస్మతి రైస్ వా వాడుతున్నానండి. నార్మల్గా అయితే నేను చిన్న రైస్తోనే చేస్తానండి. నీళ్ళు మరిగిన తర్వాత అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకున్నానండి. ఇందులోనే ఒక్క స్పూను గీ వేసుకుంటున్నానండి. ఇది మేము ఇంటిలో తయారు చేసుకున్న నెయ్యి అండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత జాలి గిన్నెలో వాటి వేసేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే రైస్ ఇంకా ఎక్స్ట్రాగా ఉడక బాయిల్ కాదండి, అదే ఉడకదండి. అందుకోసమని గిన్నెలో వేసేసుకోవాలండి. అది చల్లగారుతూ ఉంటుంది. ఇక్కడ నేను గిన్నె పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసుకున్నానండి. ఇక్కడ నా దగ్గర గుళ్ళు పప్పు లేదండి, మేము ఇంట్లోదే పప్పు వేసుకున్నామండి. కొన్ని వెల్లుల్లి రేకులు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నానండి. ఇవి బాగా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. మీరు ఒకవేళ ప్రసాదం కోసం చేస్తుంటే వెల్లుల్లి వెల్లుల్లిపాయలు వేసుకోవద్దండి. దేవుడికి పెట్టే దాంట్లో వెల్లుల్లిపాయలు వేయరు కదండి, అదే ఉల్లిపాయ వాడరు కదండి. అందుకోసమని మేము ఇక ఇంట్లోనే తినడానికే చేస్తున్నా కాబట్టి వెల్లుల్లిపాయలు వేసానండి. మేము ప్రతి దాంట్లో వెల్లుల్లిపాయలు వేసుకుంటామండి, అందుకే ఇంత హెల్తీగా ఉన్నామండి. కొంచెం ఎర్రగా వేగిన తర్వాత సపరేట్ చేసుకోవాలండి పప్పు దినుసులన్నీ. ఇలా చేయడం వల్ల చాలా క్రంచీగా ఉంటాయండి. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు ఆయిల్లో వేసుకొని మరిగించుకున్నానండి. కొంచెమే కాబట్టి వెంటనే మరిగిపోయిందండి. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా సెపరేట్ అయ్యేంత వరకు మరిగించుకున్న తర్వాత ఇది డైరెక్ట్ అన్నంలో కలిపేసుకుంటే సరిపోతుందండి. నార్మల్ పులిహోర లెక్కే ఉంటుంది, కానీ ఇక్కడ గీ యాడ్ చేయడం వల్ల మరింత టేస్ట్ పెరుగుతుందండి. చేసే మెథడ్ కూడా డిఫరెంట్ ఉంటుంది కాబట్టి మరింత టేస్టీగా మరింత అద్భుతంగా ఉంటుందండి. చూసారా రైస్ ఎంత పొడి పొడిగా ఉందో. ఈ మనం ఎలా అయితే కుక్ చేసుకున్నామో అలానే ఉంది, కానీ ఇంకా ఓవర్ కుక్ అనేది అవ్వలేదండి. అదే మనం అన్నం వార్చుకుంటే ఓవర్ కుక్ అయిపోతుందండి. ఇక్కడ నేను జాలి గిన్నెలో వేసుకున్నా కదండి, అందుకోసమని ప్లేట్లో వేసుకుంటున్నానండి. ఇందులో ఉప్పు వేసుకుంటున్నాను. స్టార్టింగ్ ఉప్పు వేసుకోలేదు కాబట్టి ఉప్పు వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కానీ ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. అమ్మ ఒక సబ్స్క్రైబర్ని దానం చేయండి అమ్మా అని కూడా అడిగినా కూడా ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీకు కొంచెం కూడా జాలి లేదండి అసలు. కష్టాన్ని గుర్తించనే గుర్తించట్లేదండి. ప్లీజ్ అండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. ఒక నిమిషంలో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చండి, ఒక సెకండ్ కూడా పట్టదు, కానీ చేయరు అండి. అంతే, మీరు ఎప్పుడు ఉన్న వాళ్ళకే సపోర్ట్ చేస్తారు, హీరోయిన్లకే సపోర్ట్ చేస్తారు, నార్మల్ వాళ్ళకి సపోర్ట్ చేయలేరండి మీరు. సరేనండి, చూస్తున్నారు కదా, ఇంతేనండి. ఎంతో టేస్టీ అయిన పులిహోర రెడీ అయిపోయింది. Thank you for watching.